కట్టమై వచ్చావే అమ్మా.
అవునా తల్లి, నా యొక్క సోద్యం ఏమిటో తీరుదనం ఏమిటో చెప్తాను నీవు తల్లి.
సోద్యం తీగ సావధానంగా చెప్పవే.
అమ్మ తెలియ ఓయ్యారి ఎరుకుల భామలొచ్చానే.
అమ్మా, నాకు అనుమానము, ఒక మాట అడుగుతున్నా.
ఏమిటి ఏమిటి
ఇవేమో భాగవతం స్టెప్పుల్లో లేవు, అంత ఓపెన్ డ్యాన్స్ స్టెప్పుల్లో ఉన్నాయే.
అదే ఎలాగంత నువ్వు?
మరి నాకు అలా కనిపిస్తున్నాయే అమ్మా.
అమ్మా
కాదు, ఆ టచ్ కూడా నీకు ఉందేటి ఓపెన్ డ్యాన్స్?
నువ్వు ఊర్లో చాలా కాళ్ళు పడుతుంది, ఊరుకుని జాగ్రత్తగా జారిపోతారు.
అమ్మ, వండాల రామారావు అంటే పెదకొడుకు పేరే.
పేరే
మంచి బడిసావు చేస్తాడు.
చేస్తా చేస్తాడు.
సరే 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 అమ్మ, కూర్చోండి అమ్మ, కూర్చోండి కూర్చోండి.
అమ్మా అమ్మా, ఇంకా తల్లిదండ్రులు ఎంత ముద్దుగా పెంచుకున్నారు చెప్తాను నువ్వు తల్లి.
అమ్మ, ఇంకా నీ తల్లి ఎంత ముద్దు సావధానంగా చెప్పవే.
ప్రేమతో నా తండ్రి పెంచిన, ప్రేమతో నా తండ్రి
కొట్టానంటే ఈ ఊరి చివరున్న చెరువులను పడిపోతావు. మరి పిల్లలు ఎవరైనా కావాలని ప్రేమతో కంటారు కానీ వద్దు అనుకుంటారైతే ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దు.
అలా కాదే అంతే.
వీటిలో పెట్టు,
బాబు, మీరు గొడవ చేస్తే మేము ఏం చెప్తున్నాము, మేము ఏం పాడుతున్నాము మీకేమి అర్థం కాదు. దయచేసి మా యందు దయించి మీ బిడ్డల వల్ల కదా మమ్మల్ని ఆదరించి చక్కగా మీ అప్పచెల్లెల్లాగా మీ సోదరులాగా భావించి నిశ్శబ్దంగా ఉంటే మేము చెప్పేది మీకు అర్థం అవుద్ది. లేకపోతే ఏడు గౌరక్కని గౌర దగ్గరికి వెళ్ళాము ఏటి లేదని చెప్పేసి మరి నేను చేయలేను. దయచేసి గొడవ చేయొద్దు.
మాకు సహకరించాలి, కోఆపరేట్ చేయాలి. మరి మీరుంటేనే మేమున్నాం. అమ్మా,
ప్రేమతో నా తల్లిదండ్రులు రామచిలక పెంచుకున్నారు.
ఆహా, రామచిలకలా పెంచుకున్నారు.
అంత అంత అందమైన నేను రామచిలక అందంగా ఉండేదాన్ని.
బాగుందమ్మా, బాగుంది. పాలు ప్యాకెట్ల మెల్ల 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 మెలిసిపోయేదాన్ని.
నా అందం నువ్వు ఇప్పుడే చూసినావు.
నీ అందము
నా అందమే, నా సందమే, నా సరుకులు ఏంటి, నా సప్పర్లు ఏంటి?
ఆహా,
ఏ నా సరుకులు కానీ గ్రామంలో వదిలిస్తే, ఈ నిమిషాలు వదిలిస్తే 3 నిమిషాలు ఊరా తిరుగుకున్న దగ్గరికి వెళ్ళిపోస్తాయి.
వదిలిస్తే బాగా అలవాటు పడి సరుకులమ్మా.
అదే అలాగంటావు
ఎక్కడ వదిలేస్తే నీకు టెన్షన్ ఉండదు. అలాగే నీకు వచ్చి అలా చేరుకుంటాయి.
మరి ఇంకెన్ని రోజులు జాగ్రత్త కదా.
ఓలమ్మ, ఎంత ట్రైనింగ్ ఇచ్చావో నీ సరుకులకి.
అదే అలాగంట నువ్వు.
నీ సరుకులు అంత కండిషన్లో పెట్టావు అనమాట.
మరి ఇంకేడుకోను నేను అందగత్తనే.
అమ్మ, నువ్వు గొప్ప అందగత్తవమ్మ.
మరి ఇంకేటి మరి కొనువు
నీ అందమో తొలపు కదమ్మా అందమో.
మా అందం అంటాను ఏంటి?
కాదు, కొంచెం దరసగా ఉన్నావు కదా.
అలాగే మా అమ్మకి నేను పదో కూతుర్ని.
ఎంత ఉందా మీ అమ్మకి ఓపిక?
ఏటే
ఓలమ్మ,
మరి మా అమ్మకు తమ్ముడు చేసే అన్నీ అయిపోయి అయిపోయి మరి పదో కూతురును కదా, అందుకే నాకు ఎండకొని ఎరకని చక్కని చుక్కలా పెంచుకోవాలి మా అమ్మ నాకు.
ఏ డబ్బులు గట్ట అయిపోయినాయి ఇంట్లోనివి. మరి తొందరగా పెళ్ళి పదో కూతురు. ఓహో, చక్కని చొక్కలా పెంచుకోండి. ఎలాగో ఎలాగో.
అప్పుడు సూర్యుని అందంగా ఉండేదాను. సూర్యుడా నువ్వు దూరుతావా నేను దూరాలా, నువ్వు దూరుతావా నేను దూరాలా, నువ్వు దూరుతావా నేను దూరాలా.
మరి ఎండలు దూరిపోతుంది.
ఎంత దూరం కాదే, అంత అందంగా ఉండేదాన్ని,
ఓహో, సూర్యుడా నువ్వు దూరుతావా నేను దూరాలా, అంత అందంగా ఉండేదాన్ని.
అంత అందంగా ఉండేదాన్ని నేను. రా ముందుకు రా, నీకు ఎద్దు చూసాను పొద్దు చూసాను గొల్లి నువ్వు వెనకొచ్చి తంతాను మళ్ళీ రాలిపోతాను.
అమ్మ, ఆడలో గొప్ప కళ ఉందని నీకు తెలీదు.
వంత వంత ఇవాళ చేసాను కానీ లేడే.
ఆహా, సరేనా సరేనా, అంత అందగత్తెవు నువ్వు.
నేను అంత అందంగా ఉండేదాన్నా. కన్ని 33 సంవత్సరాలు బాగా పిల్లప్పుడు నా అమ్మకి పెళ్లి చేస్తే
ఏటే కన్ని 33 బాల పిల్లవే, నేత మొదలు ఆంటివైతే.
మరి మా అమ్మ నేను పదే కూతురు కదా, అందుకే ఎండకొన్న ఎరకని పెంచింది.
ఆహా అమ్మ, వాళ్ళ అమ్మ
కన్ని 33 సంవత్సరాలు బాగా పిల్లప్పుడు మీ అమ్మ నాకు పెళ్లి చేసి
ఎలాగ వెనక జారిపోగల సరుకులు. అసలు ఈ ఊరు కూరలు మంచిగా కారు
అంటే కన్ని 33 సంవత్సరాలు బాగా పిల్లలు ఇలా తీసినాను తీసిన కుర్ర కనిపించింది.
తీస్తే కుర్రోళ్ళు కనిపించినారా? మరి ఈదిలో కుర్రోళ్ళు కాకపోతే గాడిద కూడా కనిపిస్తాయి.
అంటే రాంబాబు శ్రీకాంత్ అదే చూసినాడు.
ఓహో, ఎవలమ్మ ఎవలమ్మ? రాంబాబు, శ్రీకాంత్, శ్రీనా శ్రీకాంత్ చూసి ఏమన్నారు?
శ్రీకాంత్
ఏటన్నారమ్మా?
చూసినా నా పెళ్ళి గాలి
ఓహో, వాడిని చూసిన వెంటనే నీకు పెళ్లి మీద
అప్పుడు నాకు దిక్కు
ఆగు ఆగు ఆగు, తొందరపడక అమ్మ. మనకి గ్రామస్తులు చాలా టైం ఇచ్చారు, అంతవరకు మన ప్రోగ్రాం చెప్ప గాబర పడితే.
ఎప్పుడు నేను చూడలేదు నేను 33 సంవత్సరాలు చూసినాను కదా, ఎప్పుడు మగ మొగ చూడలేదు.
చూసావు కదా, చూడలేదు.
చూసిన వెంటనే నా పెళ్ళి మీద గాలి మళ్ళిందే.
పెళ్లి మీద కొట్టానంత మళ్ళా పెళ్లి మీద కాదు, పెళ్లి చేసుకోవాలని కోరిక పుట్టింది.
చూసినాను అప్పుడు దిక్కు దిక్కు మంతందే.
దిక్కు దిక్కులు ఆడుతుంది నీకు.
అలాగే అమ్మ అమ్మ నా పెళ్ళి చేసి
తల అమ్మ, ఏటమ్మా స్పీడ్, ఏటా తొందర, ఏటా హుషారు, ఏటా ఉలుకో.
మరి నేను అప్పుడే చూసినాను కదా, చూసినానా మా అమ్మగారు వాళ్ళు అంత పెళ్లి చేసి ఉండలేకపోతాను, దిక్కు దిక్కు మంతండి.
ఏటా దిగి దిగి మందము తల.
తల తల
నీకు పుట్టిన నుంచి మీ అమ్మ నాన్న ఎండమొఖం చూపించలేదు.
చూపించలేదు
ఒకసారి ఎండ తగిలేసరికన్నా దిగి దిగులు ఆడుతుంది.
చూపించరికి తల దిగి దిగి మంటుంది.
అంతే.
వాళ్ళ అమ్మ ఆ దిగి దిగులు ఆడినప్పుడే నువ్వు కొంచెం వెనక్కి తగ్గుతూ ఉండాలి.
దిక్కు దిక్కు మంతండి. ఇప్పుడు మా అమ్మగారు మా అమ్మాయి వాళ్ళ అమ్మని పెళ్లి చేసి నాకు ఓపిక లేక చేయలేదు, చేస్తే ముగ్గురు పిల్లలు తల్లి అన్నదే అనేసి నా లోపల ఉన్న మా మేనమామ కొడుకు చాలా సంబంధం చేశాను.
చేయలేదు, తల్లి అయిపోతుంది అన్నది మీ అమ్మ అన్నది. కాదు, ఆడు ఎప్పుడు లోపలేమంటారు, బయటికి రాడా?
కాదే మా ఇంట్లో ఉంటాడు,
ఓహో, దగ్గర సంబంధం ఇచ్చేశారు నీకు.
ఆడంటే నాకు ఇష్టం లేదు.
మరి నువ్వు అందగత్తివి, మరి ఈ కేరళ చూసుకుంటా రాతలు చూసుకుంటా ఎవడైతే నీకు ఎడతాడా లేదా బొమ్మ?
మరి ఇంకేంటి, ఆడు తాగుబోతాడే, ఆడు తాగుబోతాడు. అయితే మా అమ్మ అన్నది,
ఏదైనా ఒకటే కాలర్లే.
అమ్మ
అమ్మ వాళ్ళ అమ్మ గొర్రె గజింపోతులు కొన్నాడు, గట్టుకున్నాడు వాడు గెంజి పర్లేదు, గట్టుకున్న పైసలు వాళ్ళు కుర్తి పెట్టుకుని పర్లేదు, నీకు వచ్చినంత మార్చుకోయా అన్నది.
గజపోతులు పర్లేదు పర్లేదు. వాళ్ళ అమ్మ మార్చుకోయే కాదే మార్చుకోయే అన్నది మీ అమ్మ.
అన్నదే మరి అప్పుడు నా పెళ్లి మా గారు దిక్కు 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 మాట్లాడే అని తెచ్చి మరి మగ డాక్టర్ నీళ్ళు మా వెళ్ళిపోండి ఇద్దరు చేసి.
మగ మరి అతను కూడా ఓపిక పోయిందిరా.
మరి మాకు మగ డాక్టర్ లేదు కదా, ఆ తాగుబోతు గేదె కాడికి వచ్చి పంతులు దగ్గర తోలడం ముహూర్తం కట్టా డబ్బులు ఇచ్చి మా అమ్మ పంతులు దగ్గర తోలింది.
లేదు. ఓ ఈ తాగుబోతుడికి ముహూర్తం కాగితం అందించి పంతులు బాబు పంపించారు.
పంతులు దగ్గరికి వెళ్ళమంటే ఈ తాగుబోతుడు ఎక్కడ తాగేసి తొంగుడు పండు ఒంటి గంట ఏడాది పంతులు ఇంటికి వెళ్ళట.
తోగురు పండు వెళ్ళి ఓరే పంతులా, పంతులు బాబా అనాల.
మరి తాగేస్తున్నాడు పండు తాగాడు కదా అంటే ఈ పంతులు ఈడోడు సరైన టైంలో వచ్చినాడు, వీడికి ఇప్పుడు ముహూర్తం కట్టకపోతే నాకు వీడి ముహూర్తం కట్టేసినట్టు ఉంది అని పంచాంగాన్ని 10 సార్లు తిరగేసి గట్టి ముహూర్తం కట్టేశాడు.
అది కరెక్టే. వచ్చినాడు, నాకే ముహూర్తం వేసేస్తాడు. తిరగేసి ఏటో గట్టి ముహూర్తం.
అక్ష స్త్రీ బికారణం సంవత్సరం,
ఏటి అష్టశ్రీ బికారణం సంవత్సరమా?
సంవత్సరంలో ఎన్నికలా దొరకదు సంవత్సరం.
గొప్ప సంవత్సరం అమ్మ.
మార్జా లగ్నం పిల్లల శనివారం మెట్ట మధ్యాహ్నం 13 గంటలకి,
అంటే ఏమిటో అమ్మ? ఓహో పిల్లి లగ్నము. 13 గంటలు కాదు, 1 గంట తర్వాత 2 గంటలు అంటారు.
మరి గంటల్లో గంటది సునక నక్షత్రాన్ని కట్టాడు, కుక్క నక్షత్రం.
గంట లేని గంట. సునక నక్షత్రం అంటే ఏమిటమ్మా? కుక్క నక్షత్రం.
అందుకే ఊరాడు కుక్కలా తిరుగుతాను రోజు ఊరు ఊరు ఎరుకు చెప్పడానికి వెళ్తానా, ఎండ తిరుక్కొని తెల్ల పాలు పెగట మెరిసిపోయిందన్న ఎంతమో రాంబాబు నీకు చూడలేదు నా అందం అప్పుడు నా కణితులు పిల్ల రాయే రాయే అన్నోడు. నాకు నాకు గొప్ప
అమ్మ నువ్వు ఎంత అందంగా ఉన్నావో ఆవిడ చెప్తుంది నాకు. నాయన అప్పుడు గొప్ప అందంగా ఉండేది.
ఏంటప్ప అప్పుడు నీతో నేను రాలేదు చూడ,
ఎక్కడ? ఓ అమ్మ పేరు కూడా తెలిసిపోయింది.
అది గొప్ప అందగత్తుంది కదా. మరి అప్పటికే పెళ్లి మీద జాగమైనది, మరి నాకు అప్పటికే పెళ్లి చేసుకోనుకుంటున్నా.
అందుకే నువ్వు పెళ్లి వారికి చేసుకోవాలనుకుంటున్నావు.
మరి వచ్చి మూత కట్టకి వెళ్తే మూత కట్టేశారు కదా.
ఓహో
మరి బూతి పార్లర్ మేకప్ అయిపోయాను నేను.
ఏదో బూతులు పార్లర్ అమ్మ, బ్యూటీ పార్లర్.
బూతి పార్లరే అదేలే, నేను మేకప్ అయిపోయినా పంతులు గారు వెళ్ళిపోయినాడు. పెళ్లి పెట్టుకుని నాకు కూతురు పెట్టారు, పెళ్లి కూతురు తోసుకురాయండి అన్నారు.
పెళ్లి కూతురు తోసుకురాయడు కాదు, తీసుకురాయండి.
అదే అదే నేను ఎప్పుడైనా వెళ్ళిపోయాను, నేను కూతురు పేర్ల మీద.
నీకు బాగా దిగ్దిగ్గులు ఆడుతుంది, హుషారు హుషారుగా ఉన్నావు.
అయితే వచ్చి పెళ్లి కొడుకు లేదని తెలిసింది నాకు.
ఓ పెళ్లి కొడుకు లేడా?
లేడు ఊర్లోన గుండె జల్లు మనిపోయి నాకు ఇదే కానీ 33 సంవత్సరాలు బాల పిల్లలు పెళ్లి అయిపోతుంది.
ఏటైంది? అయిపోయి
ఈ రోజుతో ఈ తాగుబోతు కూడా ఎక్కడ తాగి తొమ్మిది పండు నాకు పెళ్లి అయిపోతుంది, పెళ్లి అవ్వదు అని సూరాలు దొరకలేదు.
తొంగుడు పండు
మా పెళ్లికి స్టేజ్ చేశారా, ఆ స్టేజ్ కింద పందులు తిరుగుతాయి.
ఊర్లో ఎతికి తాగుపోతారు స్టే చేశారు. మీ ఊర్లో ఎన్ని పందులు ఉన్నాయా?
అయితే నన్ను నాయన వే పందులు కాదు, మా తాగుబోతు పంది అక్కడ ఎంత తొంగులు ఉంటుంది లాగండి అన్నాను.
ఓహో 7 తొంగుడు పండు నాకు కిందన తొంగ
ఆ తాగుబోతు ఎంత తొంగు అండి ఆయన తీసి పక్కన లాగేసి 3 బిందె నీళ్ళు మీద పోసి నా పక్కన కూర్చోబెట్టారు.
పోసి కూర్చోబెట్టారు.
కూర్చోబెట్టారా మరి పంతులు గారు వచ్చి టైం అయిపోయింది, తాళి కట్టి తాళెట్టుకుని లేచినాడు.
ఓ మరి తొంగుడు పండు కింద టైం అయిపోయింది, తాళిచ్చి కట్టి కట్టి అంటాను.
తొంగుడు పోయి లేచినాడు కదా, ఇలా పట్టుకో ఇలా కట్టి ఇంకా బాబు కట్టి టైం అయిపోయింది అంతే. వీడు తాళెట్టుకుని లేచినాడు, పుసుకుని కరెంట్ అయిపోయింది.
ఓ అమ్మ ఏంటి నీ దశ పరిగెడుతుంది?
మరి ఇంకేంటి బాబు టైం అయిపోయింది కట్టి కట్టి ఏదో కట్టాను
ఓ కరెంట్లోనైనా కండిషన్ కట్టాను.
కట్టాను. వీడు చెయ్యి తీస్తే కరెంట్ అయిపోచ్చే చూస్తే నా మేడలో పుస్తకాలు లేదు.
ఓహో బాగుంది బాగుంది. ఓ ఏంటి పాలిపట్టు?
మరి అమ్మ కట్టాను గోలిగాడు
అరే రే రే ఎంత పెరిగింది ఆయన.
కట్టాను. పంతులు గారు నాయన మీకు బ్రహ్మగారిలో పెళ్ళి అయింది, ఈ తాళి ఎప్పకండి, మీ అమ్మకి తాళి వండుకోను, నువ్వు మీ ఆయనతో అడ్జస్ట్ అయిపో అని తోలండి.
అయింది.
అప్పుడు కానీ నాకు పాటలు లేకపోతే నేను అంత ఇదే నేను అంత అందగత్తనే నాకెందుకు పాటలు, నాకు తాగుబోతు
అవునవునవునవును అవునవును.
వాళ్ళ అమ్మ, యాడికే యాడికే యాడకమ్మా యాడికే, మేము ఉన్నారా ఈ మగవాళ్ళని?
నేను అంత అందగత్తనే అమ్మా.
లేకపోతే బోడి కాక.
ఇంకా నా తల్లిదండ్రులు ఎంత ముద్దుగా పెంచుకున్నారు చెబుతాను తల్లి.
అలాగేనమ్మా.
ప్రేమ.